సెకండ్ అంటే ఇప్పుడు ఏదైనా కంటెంట్ ఉంటే అందులో ఏదైనా స్టోరీకి ఉంటే సెకండ్ అంటే మనం గిట్ట పోయి చూడే అంత ఉంటుంది. ఇప్పుడు బాహుబలి వన్ ఉంది, వన్లో లాస్ట్లో ఏమి ఇచ్చిండు, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపిండు, ఆ క్వశ్చన్ మీద బాహుబలి టూ తీసిర్రు. ఇంకా మధ్య మధ్యలో చాలా వచ్చినాయి, కట్టప్పకి జుట్టు లేదు, గుండుగా గుండుగా అని కొట్టిర్రు, చంపిండు అందుకే చంపిండు బాహుబలిని అని అట్లా వచ్చింది. ఇప్పుడు ఈడ మధ్యలో ఏంటంటే ఒక క్లూ గిట్ట చిన్న క్లూ గిట్ట ఇయ్యలేదు. ఏమిచ్చిండు, జోకర్ గట్ట వేసి ఇచ్చిండు, ఆడ కూర్చోబెట్టిండు, ఒక వీడియో క్లిప్ తీసి వదిలిపెట్టిండు. దానివల్ల ఇప్పుడు ఆడియన్స్కైనా కానీ ఏమనిపిస్తుంది, వెనకాల ఏదైనా చిన్న క్లూ ఇచ్చినా కానీ ఆ సినిమా సెకండ్ వెయిట్ చేస్తారనమాట. ఆ వెయిటింగ్ అనేది ఇవ్వలేదు, ఒక స్టోరీ బిల్డ్ చేయలేదు సరిగా.
వన్ డే తర్వాత కొన్ని సీన్లు యాడ్ చేశారు, దానివల్ల బాగుందని కూడా అంటున్నారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
అవునా, నా cinema clips main main clips cut చేసిర్రు, దానివల్ల కొంచెం సినిమా అనేది చాలా పడది. ఫస్ట్ టైం ఆ క్లిప్స్ ఉండుంటే సినిమా కొంచెం ట్రోలింగ్కి తక్కువ అనుకోవచ్చు, కాకపోతే మరీ హిట్ అనుకోలేము, ట్రోలింగ్కి కొంచెం ఆగొచ్చు అనుకోవచ్చు. ఆ main main clips main audience వెళ్ళింది ఆ క్లిప్స్ కోసం, ఆ క్లిప్సే ఇవ్వకుంటే చాలా బాధ అవుతుంది కదా.
ఓకే, మరి ఇట్లాంటి జరిగిన ఘటనల మీద ప్రభాస్ గారు ఏమైనా స్పందిస్తారంట?
ప్రభాస్ గారు ఏ ఘటన అయినా స్పందించాడు, ఎందుకంటే మూవీ తీస్తాడు, అది హిట్ అయినా ఫ్లాప్ అయినా కానీ పట్టించుకోడు ప్రభాస్ గారు. అసలు సంబంధం లేదన్నట్టే ఉంటాడు, నేను తీయలేదు ఆ సినిమా, నాకు అవసరం లేదన్నట్టే ఉంటారు, పెద్ద ఫరక్ కదా అని నేను అంటాను.
మరి ప్రభాస్ ఫ్యాన్స్ బాగా బాధలో ఉంటారు కదా, మరి వాళ్ళ గురించి అయినా స్పందించాలి కదా.
అవునా, ఇప్పుడు వస్తున్నాయి కదా నా మూవీస్ వస్తున్నాయి కదా, ఫౌజీ వస్తుంది, స్పిరిట్ వస్తుంది. ఆ ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయింది కదా, ఫ్లాప్ కావడంతో సందీప్ రెడ్డి వంగ స్పీడ్ లుక్ ఒకటి వదిలేరు. అసలు ఆ రేంజ్ సినిమా వచ్చిన రేంజ్ గిట్ట మొత్తం పడిపోయింది. ఒక్క పోస్టరు మూడేళ్ల కష్టం ఒక పోస్టర్ తీసుకుందంటే ఎంత లేదు, మూడేళ్ల కష్టం. మూడేళ్ల నుంచి ఒకళ్ళు సినిమా తీసి పెడితే అదే ఒక్క పోస్టర్ తోటి అడలించడం అంటే అది స్క్రిప్ట్ అయినా కానీ ఆ డయాగ్రామ్ మొత్తం ఏదైనా కానీ అట్లుంటుంది ప్రభాస్ గారితో.
ఓకే, మేకప్ మేకప్ అనేది ప్రభాస్ గారికి ఈ సినిమాలో బాగోలేదు, అందుకే మేకప్ కిట్లు కూడా పంపించారంట.
అవునా, నాకు కొంచెం ఏ చేసినట్టు అనిపించింది, ప్రభాస్కి లుక్ సెట్ కాలేదు.
అందుకనే కిట్లు పంపించారంట.
అవునవును, అది ఎట్లా అంటే మేకప్ వేయనికి ఆర్టిస్టులకు మేకప్ వేయనికి రాలేదు, లేకపోతే ఎట్లనో కానీ మేకప్ మాత్రం దరిద్రంగా ఉంది. ఎలా ఉందంటే ఆది పురుషులో మేకప్ అదన్నా కొంచెం ఏ అనిపిస్తుంది కానీ ఈ మేకప్ లేకపోతే ఏనా లేకపోతే ఏం చేసారు గ్రాఫిక్స్ అని అర్థం కావట్లేదు.
మరి అంత సవాళ్ళు ఇచ్చిన డైరెక్టర్ ఇప్పుడు ఏమైనా స్పందిస్తాడంటావా?
ఏం స్పందిస్తాడన్నా, ఇప్పుడు స్పందిస్తే ఏదైనా మంచి కంబ్యాక్తో రావాలని నేను కోరుకుంటున్నాను.
రైట్. అది.